Subscribe and click the bell icon. Hello అండి, ఇది వచ్చేసి నేను ఉడుపి వ్లాగ్. ఉడుపిలో మేము శ్రీకృష్ణుడి మఠం ఒకటి అండ్ సెయింట్ మేరీస్ బీచ్ ఒకటి చూసాము. అదే మీకు లాస్ట్ వరకు ఈ వీడియోలో చూస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మేము వచ్చేసి కర్ణాటకలోనే ఉంటాం కాబట్టి మేము ఉంటున్న ప్లేస్ నుంచి మంగళూరుకి వెళ్ళి అక్కడ నుంచి ఉడుపికి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. అక్కడ నుంచి మేము ప్రైవేట్ బస్సులో ఉడుపికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మీరు చూస్తున్నది సెయింట్ మేరీస్ బీచ్ అన్నమాట. కర్ణాటకలో ఉన్న వాళ్ళైతే మంగళూరు నుంచి ఆర్ బెంగళూరు నుంచి ఉడుపికి అయితే రీచ్ అయిపోవచ్చు. అండ్ తెలంగాణ వాళ్ళకైతే డైరెక్ట్ కాచిగూడ నుంచి ట్రైన్స్ అయితే ఉంటాయి. అండ్ ఆంధ్ర వాళ్ళైతే డెఫినెట్గా బెంగళూరు నుంచి ఉడుపికి, మంగళూరు వయా మంగళూరు నుంచి ఉడుపికి అయితే రీచ్ అవ్వచ్చు. సో నేను చూపిస్తున్నది వచ్చేసి టెంపుల్ నైట్ వ్యూ అనమాట. నైట్ ఇలా లైట్స్తో చాలా కలర్ఫుల్గా ఉంటుంది టెంపుల్. సో చూసేయండి. ఈ టెంపుల్కి అయితే ఒక స్టోరీ ఉందన్నమాట. అదేంటి అంటే కర్ణాటకలోని కనకదాస అనే అతను, కన్నడ అతను భక్తి గీతాలు బాగా పాడేవాడు. అందులోనూ శ్రీకృష్ణుడికి పరమ భక్తుడు. అయితే ఇతను గొర్రెల కాపరి అనమాట. సో ఒకరోజు దేవుణ్ణి దర్శించుకోవడానికని దేవస్థానానికి వస్తే పూజారులంతా అతన్ని సింహద్వారం దగ్గరే అడ్డుకుంటారు. సో అలా అడ్డుకోవడం వల్ల కనకదాస అతను బయటే కూర్చొని భక్తి గీతాలు పాడుతూ నేను నిన్ను దర్శించుకోలేనా అంటూ ఏదో గేయం పాడుతూ ఉంటాడనమాట. ఆ టైంలో శ్రీకృష్ణుడు తూర్పు ఉన్న విగ్రహం కాస్త పడమర సైడు తిరిగి ఒక గోడకి ఒక ద్వారం చేసుకొని శ్రీకృష్ణుడైతే దర్శనమిస్తాడు కనకదాసకి. సో అందరూ ఆశ్చర్యపోతారనమాట అది చూసి. సో అంత అతని భక్తికి శ్రీకృష్ణుడే మైమర్చిపోయి అలా దర్శనం ఇవ్వడం చూసి చాలా ఆశ్చర్యపోతారు. సో కనకదాస చాలా సంతోషంతో దర్శించుకుంటాడు శ్రీకృష్ణుని. అదే ఇక్కడ చెప్పుకునే స్టోరీ ఇక్కడ జరిగినది. సో ఏదైతే ఒక గోడకి శ్రీకృష్ణుడు ద్వారం చేసుకొని కనకదాసకి దర్శనమిస్తారో ఆ రంధ్రాన్ని వచ్చేసి కనకర కిండి అని పిలుస్తారు. సో టెంపుల్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చాలా ఓల్డ్ టెంపుల్, బట్ వ్యూస్ కానీ అవి కానీ చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. ఒకసారైనా దర్శించుకోవాలి. అండ్ ఇక్కడ గీతా మందిర్ అని మీకు కనిపిస్తుంది కదా, అదొకటి సపరేట్గా ఉంటుంది. అండ్ రాజాంగన అనేది ఇది వచ్చేసి స్పెషల్లీ క్లాసికల్ డాన్స్ పర్ఫామ్ చేయడానికి అనమాట. శ్రీకృష్ణుడికి సంబంధించినవి క్లాసికల్ డాన్సెస్ అయితే పర్ఫామ్ చేస్తారు ఈ హాల్లో. టోటల్ 3 హాల్స్ ఉంటాయి. ఇది ఒకటి డాన్స్ పర్ఫామ్ చేయడానికి, ఒకటి గీతా మందిర్ ఒకటి, ఒకటి మెయిన్ శ్రీకృష్ణుడు ఉండడానికి ఒక టెంపుల్ అయితే ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ గోశాల కూడా ఉందండి ఇక్కడ. ఆ క్లిప్స్ మీకు నెక్స్ట్ వస్తాయి, చూడండి లాస్ట్ వరకు. అండ్ ఇన్ఫర్మేషన్ కానీ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. సో మనకి నైట్ వ్యూ అయితే ఇలా ఉంటుంది అన్ని లైట్స్తో. అండ్ క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్సెస్ అవన్నీ ఈవినింగే జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఏ ఐడల్స్ కావాలన్నా దేవుడివి బ్రాంజ్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. టోటల్లీ శ్రీకృష్ణుడివి, వెంకటేశ్వర స్వామి, వినాయకుడివి ఇక్కడ బాగా బ్రాంజ్ ఐడల్స్ మనకి దొరుకుతాయి. షాపింగ్స్ కూడా కింద చిన్న చిన్న స్టాల్స్ కూడా ఇక్కడ పెట్టారు. మనకి ఏదైనా కావాలన్నా మనం తీసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న బ్రాంజ్ ఐడల్స్, పెద్ద పెద్ద కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మీరు చూస్తుంది గోశాల. సో ఒక సైడ్ గోశాల కూడా, గోసేవ కూడా చేసుకోవచ్చు మనము.
ఇక్కడ వచ్చేసి మనము ఇలా కింద కూర్చొని భోజనం అయితే చేయాలి. చాలా ప్రశాంతంగా అండ్ పాత పద్ధతిని అనుసరించి చాలా బాగుంది దేవస్థానం అయితే. గోశాల కానీ భోజనశాల కానీ అక్కడే మనకి వంట చేసి బాగా వడ్డిస్తారు. వాటర్ కూడా మనకి తెచ్చిస్తారు. ఫుడ్ అంతా కూడా సర్వ్ చేస్తారు మన దగ్గరికి వచ్చేసి. అది చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మేము చిన్న క్లిప్స్ తీసుకున్నాము టెంపుల్ ముందు మా ఫ్యామిలీ అంతా. ఇది వచ్చేసి మనం అక్కడ టెంపుల్ పక్కన చూసే గీతా మందిర్ అన్నమాట. ఇక్కడ భగవద్గీత అవి చదువుతూ ఉంటారు కొందరు కూర్చొని. చాలా విశాలంగా చాలా పెద్దగా భక్తులంతా ఎప్పుడూ సందర్శిస్తూ ఉంటారనమాట. చాలా ఫ్రీగానే ఉంటుంది, హరిబరి ఏమీ ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్నది పెద్ద శంకు అన్నమాట. ఇది ఒకటి మనం దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ. సో నెక్స్ట్ నేను వచ్చేసి శృంగేరి అన్నపూర్ణేశ్వరి టెంపుల్ ధర్మస్థల వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. Please subscribe and support my channel. And video నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.